అందరికీ. ఈరోజైతే ఇంకా మా అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. కర్రీ పండగ, అందుకు నన్ను కలర్ రైస్ వేయమంది. మా అత్త అయితే మటను, చికెను, వైట్ అన్నం చేస్తుంది. అలాగే చపాతి పిండి అయితే చపాతి కూడా చేస్తున్నాము. ఇప్పుడైతే కలర్ రైస్కి పెట్టేసినాను. మా ఫ్యామిలీ పెద్దది కదా, అందుకే పెద్ద డైస్ అయితే పెట్టేసినాను. ఇంకా బియ్యం అయితే నానేసి పోసి నానబెట్టేసినాను, కొలత పెట్టి. తేమ పోయినాక నూనె పోస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. పొద్దునైతే మా అత్తమ్మ అయితే టిఫిన్ అయితే ఉప్మా చేసింది. ఉప్మా తినేసి వచ్చి ఇప్పుడైతే నిదానంగా టీ కూడా తాగేసి ప్రశాంతంగా ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నానికి కదా, అందుకు కలర్ రైస్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడైతే కలర్ రైస్కి నూనె అయితే ఒక 2 నిమిషాలు వేడి కావాలి. ఇంకా ఇప్పుడైతే నూనె వేడైంది. ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిరపకాయలు. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ వేసేసి ఇవైతే కొంచెం దోరగా వేయించుకుందాము. ఇప్పుడైతే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అయితే దోరగా వేగింది. ధనియాల పొడి, ఇంక ఇప్పుడైతే యాలక్ బుడ్డలు ఒకసారి అయితే కలిపేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇదైతే ఒకసారి కలిపేస్తాను. ఇట్లా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక కలుపుకొని కొద్దిగా పసుపు వేస్తా. కొద్దిగా పసుపు, మరొకసారి కలిపేస్తా. కలిపేసి ఒక 2 నిమిషాలు అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఎసురు, నేనైతే ఈ గిన్నెతో ఒకటి బియ్యం తీసుకున్నా. ఇప్పుడైతే ఒకటి పోసిన, ఇంకొకటి పోసేస్తా. ఇప్పుడైతే ఎసురు కూడా పోసేసినాను.
అలాగే దాంట్లోకైతే ఉప్పు తగినంత. ఇప్పుడైతే మూతేసి ఎసురు ఉడికించుకుందాము. ఇప్పుడైతే ఎసురు ఉడికింది చూద్దాము. ఎసురు అయితే ఉడికింది. బియ్యం అయితే కడిగేసి పెట్టేస్తా 2 సార్లు. ఇప్పుడైతే బియ్యం కడిగి పెట్టిన, స్టవ్ అయితే చిన్నగా పెట్టేసిన. ఎసురులో అయితే బియ్యం వేస్తా. ఇప్పుడైతే ఎసురులో అయితే బియ్యం వేసేసిన. ఒకసారి అయితే కలిపేసి బాగా ఉడికించుకుందాము. ఇంకా మా అత్త అయితే చికెన్ మటన్ చేస్తుంది. ఇంకా అవైతే రెండు వీడియో తీయలేదు నేను, ఇంకా స్టాండ్ పెట్టుకొని నేను తీసుకుంటున్న కలర్ రైస్. మా అత్త అయితే ఇంకొక పొయ్యి మీద చేస్తుంది అనమాట. ఇంకా అలాగే చపాతీలు అయితే ఒక దిక్కు చపాతీ, ఒక దిక్కు కలర్ రైస్ కూడా కాలుస్తున్నాం అనమాట. ఇప్పుడైతే అన్నం కలిపేసిన, మూత వేసి అన్నం అయితే ఉడికించుకుందాము. ఇప్పుడైతే అన్నం బాగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేస్తా. ఇట్లా సగం ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. పెద్ద మంట మీద పెడితే అడుగంటుతుంది. ఇప్పుడైతే కలర్ రైస్ వేసేసిన. మా అత్త అయితే మటన్ కర్రీ చేస్తుంది అనమాట. నూనె అయితే పోసేసింది, మటన్ అయితే కరిగేసి పెట్టేసింది బాగా 2-3 సార్లు. ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి వేసేసింది. అవైతే దూరగా వేయించుకుందాము. మా అత్తమ్మ అయితే మటన్ కర్రీ చాలా అంటే చాలా బాగా చేస్తుంది అనమాట. మేము అందరం కూడా తిన్నాము. మటన్ కర్రీ చాలా బాగుంది. మా ఇంకా ఉల్లిగడ్డ అయితే దూరగా ఎగిపోయింది. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, దాంట్లోనే చెక్క యాలకుడ్డలు అన్నీ వేసేసి మిక్స్ పట్టేసింది మా అత్తమ్మ అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం కలుపుకుందాము ఒకసారి అలా. ముందుగా కడిగి పెట్టిన మటన్ అయితే ఉల్లిగడ్డలే దూరగా వేగిపోయినాయి కదా, దాంట్లోకి అయితే ఇప్పుడు మటన్ కర్రీ మటన్ వేస్తున్నాను. మటన్ వేసేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకొని అలా బాగా ముక్క ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిగడ్డ అన్నీ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని అట్లా పసుపు తగినంత, లావు ఉప్పు, అలాగే తగినంత కారం. కారం అయితే కొంచెం చలి ఎక్కువ ఉంది కదా, అందుకే మా అత్తమ్మ అయితే కారం మటన్లో అయితే ఎక్కువనే వేసింది అనమాట. ఇంకా ఒకసారి అయితే బాగా ఒక 2 టమాటాలు అట్లా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాము. నేను తగినన్ని నీళ్ళు పోసేసి మటన్కి అయితే విజిల్ పెట్టేసుకున్నాము. ఒక 4-5 విజిల్ అయితే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మటన్ కూడా స్టవ్ బంద్ చేసేసి ఇప్పుడైతే కుక్కర్ మూత తీసేస్తున్నాం. చూసారు కదా, నోరు నుంచి మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా లాస్ట్కి అయితే ధనియాల పొడి వేసేసి ఒక్కసారి కలిపేసి పెట్టేసింది అనమాట. ఇంకా మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.